प्राइम टाइम न्यूज के स्वागत है మంతా తుపాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఇళ్లు కూలి నిరాశ్రయులైన వారిని కూటమి ప్రభుత్వం సత్వరమే ఆదుకోవాలని వైఎస్ఆర్ సిపి నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ ట్రస్ట్ అధినేత ముదనోరి మురళీకృష్ణరాజు డిమాండ్ చేశారు కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ఉమ్మంగి గ్రామంలో ఇళ్లు కూలిపోయిన పలు బాధితుల కుటుంబాలను ఆయన పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఇరవై ఐదు జిల్లా బియ్యం నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ముదనూరి మురళీకృష్ణరాజు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రచారానికి పరిమితం కాకుండా బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు చేతికొచ్చిన పంట నేల పాలవడంతో అభాగ్యులైన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు కూటమి ప్రభుత్వం అరకొరగా కాకుండా అన్నదాత సుఖీభవ నిధులు పూర్తి స్థాయిలో విడుదల చేసి ఇటువంటి ఆపత్కాల పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాలని అన్నారు ఈయన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ వైసీపీ నాయకులు చంద్రపు భాస్కర్రావు నానిపల్లి చంటి గంటా గంగబాబు కుల తాతబాబు బొల్లు నాగేశ్వరరావు నాయకుడు యాళ్ల యేసుబాబుతో పాటు పలువురు వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అది ఆయ్ సార్ సైకిల్ కొంతనేకి హ్ రణడినే ఏ టై మోది పవగొన్నారండి లైట్ ఏం చేద్దాం పని కదనా రండి యావమేం అవలేదు ఏంది ఆ గెదలు అన్నాడు ఉన్నారు ని గెదలు ఉన్నారు ఈ ఫోటో క్రియేట్ మార్పుకుందండి కొంత కార్డు కూడా టైం లోనే వస్తుంది అండి పార్లమెంట్ ని కూడా డైరెక్ట్ గా జాలి వరకు అవకుం నిల్కొచ్ింది అండి అదే కొంచెం బేటోట్లా మంచిది 5 నిమిషం అంటే కొంచెం హార్టికేటికల్ మంచిది ఇక్కడ నిస్తా పోబెట్టు స్టాండ్ ససదు స సరే yaar aa na ओके अच्छा कर देते हैं चलो कर देते हैं अंदर का पूरा सा ठीक है सर इलाज है బట్టి ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దారుణంగా పంటలు నష్టపోవడం చిన్న చిన్న సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఈ అవుగా ఉన్న ఇళ్ళన్నీ కూడా నేలమట్టం అవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు వమ్మింగ్ గ్రామంలో ఒక నిరుపేద అయినటువంటి ఇద్దరు ఇద్దరు రెండు కుటుంబాలు ఇందులో ఉన్నారు రెండు కుటుంబాలు కూడా అర్ధరాత్రి కూలిపోవడం వాళ్ళు చాలా భయంభ్రాంతులవి కూడా బయటకు వచ్చి ఎక్కడో తలదాచుకునే పరిస్థితి వచ్చింది ఆ పరిస్థితి ఉంటే ఈరోజు ఈ తెలుగుదేశం గౌ ప్రభుత్వం ఏదో ఆర్భాటంగా ఈ ప్రజలను పొందడానికి ఈ మీడియాలో కవర్ చేసుకోవడానికి తప్ప ఏదైనటువంటి సాయం కూడా చేయకుండా అలా రోడ్డు పాలైనా కూడా గత నాలుగు రోజులు బట్టి కూడా రోడ్డు మీద వదిలేసింది తప్ప ఈ గవర్నమెంట్ ఏ విధమైనటువంటి ప్రభుత్వం తక్షణ సాయం కూడా చేయలేదు ఇది చాలా దారుణమే మేము చూసి ఈరోజు ఏదో చిన్న సాయం చేద్దామని ఒక పదివేల రూపాయలు ఇది రైసు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఈ నియోజకవర్గంలో నిరుపేదలు ఎవరికైతే ఈ రకమైనటువంటి నష్టం వాటిల్లిందో వాళ్ళందరినీ కూడా ఏదో చిన్నదో పెద్దదో ఆదుకుందాం వాళ్ళకి ఆర్థికంగా సాయపడదామనే ఉద్దేశంతో రోజు ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వం వెంటనే వాళ్ళని స్పందించి వాళ్ళకి ఏదో పక్కా గృహాలు కట్టించి ఇవ్వాలి మీరు ఏదో పత్రికల్లో రాయడం గురించి కానీ పేపర్లో రో రాయించుకోవడానికి కాకుండా వాస్తవంగా నిరుపేదలకు అండగా నిలబడాలి ప్రభుత్వం మీ మీ దగ్గర ఉంది వాళ్ళకి వెంటనే కూడా వాళ్ళకి ఏదైనటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కానివ్వండి ఈ కూటమి నాయకులను కానివ్వండి కోరుతూ ఉన్నాం అదేవిధంగా రైతులను చూడండి అన్ని రకాలుగానే కూడా నష్టపోయారు పత్తి చేలన్నీ కూడా నేలమట్టం అయిపోయింది వరి నేలమట్టం అయిపోయింది గత రెండు సంవత్సరాలు పెట్టి కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తారని ప్రతి రైతుని కూడా మభ్య పెట్టి మీరు ఓటేయించుకున్నారు ప్రతి రైతు కూడా ఈ ప్రభుత్వం వస్తుంది ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మాకు ఇస్తారు అని నలభై వేల రూపాయలు నష్టపోయింది ఇలా అయోమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతులకి ఉంది దీన్ని త్వరగా మీరు ఆలోచన చేసి ఏదైతే రైతుల మభ్య పెట్టి ఓటేయించుకున్నారో ఈరోజు రైతులకి ఆశపెట్టి ఏదైతే మీరు ఆ రోజు అధికారంలో ఎంజాయ్ చేస్తున్నారో ఎన్నట్ని కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల్ని తక్షణం ఆదుకోండి మీరు ఇస్తా ఏదైతే ఇస్తున్నారో నలభై వేల రూపాయలు రెండు సంవత్సరాలు రెండు క్రాఫ్లు అయిపోయింది మీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నుంచి కూడా మీరు హామీలు అమలు జరుపుతామని కూడా అనేక వేదికల మీద మీరు విపన్యాసాలు ఇచ్చారు దాంట్లో భాగంగా రైతులకు రెండు సంవత్సరాలు కూడా ఇరవై ఇరవై నలభై వేల రూపాయలు ఐదు వేలు ఇచ్చే రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చే చేతులు దులుపుకున్నారు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతులు అధ్వానంగా ఉండాలి పరిస్థితి ఏమీ తెలియ ఏమీ చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు భూమి అంతా నేరమట్టం అయిపోయింది మీరేదో ఆర్భాటంగా తిరిగేయడం కాదు తక్షణమే కూడా ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సెంట్రల్ గవర్నమెంట్ తో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఏదైతే వేస్తానో రో ఈ రెండు సంవత్సరాలకి నలభై వేల రూపాయలలోని ఐదు వేల రూపాయలు మీరు ఇచ్చారు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా తక్షణం రిలీజ్ చేయాలి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట న పెట్టుకుని నవరత్నాల పేరుతోటి అన్ని అందరు రైతుల్ని కూడా ఆదుకునే ఉంది భవిష్యత్తులో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతుని కూడా ఆదుకుంటారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటను నిలబెట్టుకుంటారని కూడా రైతుకి కూడా నమ్మకం దూసింది భవిష్యత్తులో రాజన్న పాలన వస్తుంది రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కల్గొన్నారో ఈ రాష్ట్రంలో రైతులకి రైతులకి ఎప్పుడైతే మేలు జరిగింది రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రైతులా బతికే పరిస్థితి వచ్చింది మళ్ళీ ఆ రోజులు భవిష్యత్తులో వస్తాయి మళ్ళీ ప్రతి రైతు కూడా మీరు ఎక్కడ మోసపోయినా కూడా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు ప్రతి రైతుకి కూడా ధైర్యంగా బతికి రోజులు వస్తాయని కూడా మీ అందరికీ రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాం అందులో భాగంగా మీరు ఏదైతే హామీనిచ్చారో మీరు ఇన్స్పుట్ సబ్సిడీ ఏదైతే ఇస్తారో ఇన్సూరెన్స్ భరోసా లేదు రైతుకు భరోసా లేదు అన్ని విధాలుగా కూడా రైతులు నలిగిపోతున్నారు వీళ్ళందరినీ ఆదుకోవాలి అని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఇలాంటి పక్కా ఇళ్ళు ఏదైతే పోయో బాగా నిరుపేదలు ఏం చేయాలో తెలక ఏం చేయాలో తెలక చెట్లు కింద ఉండే పరిస్థితి వీళ్ళందరినీ కూడా మీరు ఆదుకోవాలని కూడా మీ అందరినీ కూడా మనం చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం మీ ద్వారా తెలియజేసుకుంటూ సార్ కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి